Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డులో జీవి మాల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రముఖ సినీ నటి, టీవీ యాంకర్ అనసూయ సినిమా పాటలకు స్టెప్పులు వేసి సందడి చేసింది. కుటుంబ సభ్యులతో గడిపేందుకు ఎక్కువ సమయం కేటాయిస్తున్నానని తెలిపిన అనసూయ ప్రస్తుతం మూడు సినిమాల్లో నటిస్తున్నానని తెలిపింది. అనసూయను చూసేందుకు భారీగా తరలివచ్చిన జనం.
స్టాఫ్ అందరూ వెనకాల కౌంటర్లో అలాగే ఉండండి. మీడియా దయచేసి ఇది అయిపోగానే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మీ ప్లేస్ ఇందాక ఉంది కదా, అక్కడికి వచ్చేయండి. మేడం అక్కడికి వస్తారు, అక్కడ మనం ప్రెస్ మీట్ చేద్దాం. ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ దయచేసి ఈ ఫ్లోర్లో ఉండకూడదు. మీరు ఉంటే ఫ్లోర్ మన
మొబైల్ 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 మొబైల్
మీడియా ఫొటోస్ అయిపోయాయంటే మూవ్ అవుదాం.
బట్ హ్యాండ్లూమ్స్ వల్ల ఎంత హాయిగా
కాకపోతే మీరు చెప్పినట్టు ఇందాక జేబు నిండా డబ్బులు వేసుకుని మాత్రం తీసుకురావాలి.
లేదు లేదు, చూడండి.
అదే కదా మేడం, వాడు వస్తే ఒకడు పోతు ఒకటితో పోదు కదా.
ఏం ఎంత ఉండింది?
అవును మేడం, ఒక చీరతో పోరు కదా, వస్తే మూడు నాలుగు చీరలు కావాలంటారు.
ఐదారు.
చెప్పేయండి, ఇంకో ఆరు నెలలు దగ్గర రావద్దు. దీనికి బ్లౌజ్
మేడం గారు గిఫ్ట్గా ఇస్తారు ఇవన్నీ.
సో kind, thank you. బాగుందంటారా?
మేడం గారికి గిఫ్ట్.
ఫస్ట్ ఓకే, ఇది I take. నాకు కూడా ఆ ప్రైజేనా?
తగ్గింపు ఉంది,
Fifty percent discount.
లేదు లేదు, అదే అదే నాకు డబల్.
ప్రాఫిట్ ఉండాలి కదా.
మళ్ళీ ఆఫర్ ప్రైస్ తీసే ముందు అందరూ షాపింగ్ చేస్తారు.
ఏ
వద్దు, రెండు.
మా ఆయన వచ్చి
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. జీవీ మాల్ మీ అందరికీ సుపరిచితమైనటువంటి షాపింగ్ మాలే. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో విస్తరిస్తున్నటువంటి సంస్థ జీవీ మాల్. ఈరోజు మా ఇరవైవ శాఖని నందిగామలో మా ఆడబిడ్డ అనసూయ గారు, ఎందుకని ఆమె నా మాట అంటున్నామంటే, మా గ్రూప్లో ఎక్కడైనా ఏ ఓపెనింగ్ అయినా మాకు హయ్యెస్ట్ సెలబ్రిటీ మేడమే. ఆమె చేతుల మీదుగా మేము ఓపెన్ చేసిన అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా అవుతున్నాయి. ఆమె కూడా మమ్మల్ని అలాగే గౌరవిస్తారు, చెప్తారు మీ ఆడబిడ్డని బాబు అని చెప్తారు. సో ఆమె చేతుల మీదుగా ఈరోజు నందిగామలో ఈ నయా ఫ్యాషన్ కాన్సెప్ట్తో మేము ఈ షాప్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. జీవీ మాల్ అందరికీ పరిచయమే. మాకు ప్రైస్ కానీ, క్వాలిటీ కానీ, రేంజ్ కానీ మహానగరాలకి ధీటుగా సె టూ టైరు త్రీ టైర్ సిటీస్కి ఇవ్వాలన్న కాన్సెప్ట్తోనే మేము మేజర్గా ఎక్స్పెండ్ అవుతూ వస్తున్నాము. మహానగరాల్లో కంటే కూడా మాకు అత్యంత అభిమానం ఈ టూ టైర్ త్రీ టైర్ సిటీస్లో లభిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలకి ఒక్కసారి వారికి ప్రేమాభిమానాలు ఇచ్చారు అంటే దాన్ని ఎప్పటికీ కొనసాగిస్తారు. వారికి వారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని పొందాం కాబట్టి మేము ఇలా విస్తరించగలుగుతున్నాము. మాకు పరిపూర్ణ విశ్వాసం ఉంది. నందిగామ నుంచి చాలామంది మా కోదాడ స్టోర్కి కూడా వస్తూ ఉంటారు. జగ్గయ్యపేటలో కూడా మా బ్రాంచెస్ ఉన్నాయి, ఆకృతి అని, అవి మా బ్రాంచెసే. మాకు ఈ నందిగామ పల్స్ తెలుసు. నందిగామతో మాకు కుటుంబ సంబంధాలు కూడా ఉన్నాయి. చాలా ఎన్నాళ్ళ నుంచో మేము నందిగామకు వద్దాం అనుకుంటూ అనివార్య కారణాల వల్ల రాలేకపోయాము. ఈరోజు ఈ రకంగా ఓపెన్ చేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. దయచేసి మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇక మీరు విజయవాడకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా ఇక్కడే హ్యాపీగా విజయవాడ కంటే తక్కువ ప్రైజులకి ఎక్కువ రేంజ్ని మీరు ఇక్కడ పొందొచ్చు. దూరాభారం కావాల్సిన అవసరం లేదు. కాకపోతే బస్సు ఫ్రీ అయింది అనుకుంటాను. అయినా సరే అయినప్పటికీ కూడా మనం పోవడము రావడం అనేటువంటి వ్యయ ప్రయాసాలు కుదర్చకుండా మీరు ఇక్కడే ఆ అనుభూతిని, అటువంటి వెరైటీని పొందొచ్చు. కాబట్టి దయచేసి అన్ని ఊళ్ళలో లానే ఇక్కడ కూడా మాకు కూడా మంచి ఆదరణ లభిస్తుందని మీరందరూ మాకు సహకరించాలని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మీకు ఇప్పుడు ఏదైతే వాగ్దానం మేము చేస్తున్నామో అది పరిపూర్ణంగా ఎప్పుడైనా సరే ప్రైస్ కానీ, క్వాలిటీ కానీ, రేంజ్లో కానీ మేము ఎప్పుడు ముందుంటామని, మీకు అనుగుణంగా ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ అభివృద్ధి చేస్తామని చెప్తూ హామీ ఇస్తూ మీ అందరి పూర్తి సహకారాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మేడం మాట్లాడతారు ఇప్పుడు. మేడం.
నందిగామ అందరికీ నమస్కారం. ఆ, ఎందుకో అందరూ చిన్న ఊరు అంటున్నారు, కానీ నాకు చాలా అందంగా అనిపించింది. చిన్న పెద్ద అనేది కాకుండా, బట్ దారి, the way was so beautiful. కొంచెం టెన్షన్ టెన్షన్ పడ్డాను, వర్షం పడితే ఎట్లా మన నందిగామ వాసులు are G V mall ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాం ఏంటి ఏంటి అని. బట్ అంతలో కూడా నాకు ప్రశాంతం ప్రశాంతతని ఇచ్చిందంటే అది మీ ఊరి దారే డెఫినెట్గా. అండ్ వాసు గారు చెప్పినట్టు విజయవాడకి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఇక్కడికి వచ్చేలాగా ఫ్రీ బస్ వేసుకుని వచ్చేలాగా మన స్టోర్ అంత సక్సెస్ చేయాలి మీరు, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మన రాఖీ పౌర్ణమి మొదలుకొని ఆ, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, ఇంకా దసరా, దీపావళి, చాలా పండుగల seasons, Christmas, New Year, everything. అంతేకాకుండా మీ ఇళ్లలో జరిగే శుభ శుభకార్యాలకి, పర్సనల్ ఈవెంట్స్కి తప్పకుండా కుటుంబ సమేతంగా మన జీవీ మాల్కి రావాల్సిందిగా ఇదే మా ఆహ్వానం. Because ఈరోజు సుమన్ చెప్తుండే that sixty రూపీస్కి శారీస్ ఉన్నాయని, and I'm just watching Mangalagiri పట్టు నాకు చాలా ఫేవరెట్. హ్యాండ్ వీవ్స్ అన్న ఆ, అది ఆ, మంగళగిరి కానివ్వండి, ఇక్కత్ కానివ్వండి, ఆ, నారాయణపేట కానివ్వండి, all I really love handlooms. And G V మాల్లో లేటెస్ట్ ఫ్యాషన్ అంటే నయా ఫ్యాషన్ అంటారు కదా, ఆ, మన ఈ కరెంట్ జనరేషన్కి నచ్చేలాంటి కలర్స్తో, డిజైన్స్తో, కాంబినేషన్స్తో they making a big difference in prices and the designs. So తప్పకుండా మీరు వచ్చి check it for yourself. Nandigama చుట్టుపక్క విలేజెస్ ప్రజలైనా కానివ్వండి, ఆ, లేదా నందిగామ వాసులైనా కానివ్వండి, డెఫినెట్గా do do come to G V Mall at Nandigama and experience the wonderful shopping yourself. Thank you and hearty congratulations to Umamaheswararao గారు, అలాగే వాసు గారు, అంకిత్ గారు, సుమన్ గారు, అనుష గారు, the entire team and family of G V Mall, including myself, because I'm also I'm so happy. Twentieth store.
Yes.
Touch wood, very very good. And రానున్న నెలలో కూడా మరికొన్ని కూడా లాంచెస్ చేయబోతున్నాము.
అదో నీట్.
సో యా, సో చెప్పండి, ఏంటి విషయాలు? మీరు షాపింగ్ చేస్తున్నారా ఈరోజు? మంచి ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయంట మన జీవీ మాల్లో.
ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి సార్.
నవ్వుతారేంటి? మీ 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 ఇంట్లో మీ ఆవిడ చాలా చెప్పా నేను, అవుట్డేటెడ్ క్వశ్చన్ నేను రాగానే చెప్పాను, బాగుంది కదా నార్మల్గా. But it's
తుఫాన్ ఉంది కదా మేడం.
నందిగామ అంటే పల్లెటూరు వాతావరణానికి ఎక్కువ పెట్టిన పేరు.
ఓకే.
సో ఎవరి అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ పర్చేస్ చేసే అవకాశం.
మేడం, ప్రజెంట్ ఏం సినిమాలు నటిస్తున్నారు మేడం?
ప్రాజెక్ట్స్ ఏమన్నా సినిమాల గురించి.
ఏం సినిమాలు నటిస్తున్నారు మేడం ప్రజెంట్?
నావి um, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. There are three films that I signed. ఒకటి uh, ఆకాష్ పూరి, uh, మన పూరి జగన్నాథ్ గారు అబ్బాయి సినిమాలో uh, తల్వార్ అనే మూవీ చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ అందులో. I hope you all like it. And then ఇంకొక మూవీ ఉంది, చాలా మీకు బాగా నచ్చుతుంది, ఫ్యామిలీ అంతా కలిసి చూసే మూవీ. టైటిల్ కూడా చాలా బాగుంటుంది, కానీ నేను చెప్పకూడదు because it's not revealed yet. It's a beautiful film. And then there is one film that I'm I took narration, కాకపోతే కొన్ని చేంజెస్ కావాలని చెప్తే డైరెక్టర్ గారు చాలా కైండ్గా ఒప్పుకున్నారు. సో ఆ చేంజెస్ కోసం వెయిట్ చేస్తున్నాను. So these are the films. And చేసిన సినిమాలు ఇంకా రిలీజ్ అవ్వాలి, నా తమిళ సినిమాలు. So I'm waiting for them.
T V serials
సీరియల్సా?
Serials కదా మేడం, షోస్,
మా షోస్ అంటున్నారా? ప్రస్తుతం నో, నథింగ్, టీవీ లేదు.
టీవీ.
నా నా నేను ఒక అందరిలాగే ఒక టీనేజర్కి అమ్మని. So I'm just focusing on my family. నా పెద్ద కొడుకు ఇప్పుడిప్పుడే టీనేజర్ అయ్యాడు కాబట్టి మీ అందరిలా వెల్ బిహేవ్డ్ ఉండాలంటే అమ్మ దగ్గర ఉండాలి. సో I'm just focusing కొంచెం ఫ్యామిలీ మీద. అట్ the same time మీరందరూ కూడా నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీగా ఎప్పుడు భావిస్తుంటాను కాబట్టి మీ నుంచి కూడా దూరంగా ఉండకూడదని అడపాదడపా టీవీలో కనిపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. And Kirik Boys Khiladi Girls next season I think after Bigg Boss ఉంటుంది, దాంట్లో త్వరలో కలుద్దాం.
So madam, finally, what did you say your favourites in in our Nandigama and specially for womens?
నందిగామలోనా? నేను ఆ, నేను ఈరోజు రాగానే చెప్తున్నాను, ఆ- ఆ అమ్మాయిలు అండ్ ఆడవాళ్ళు they are so beautiful, not because of how they look or something, but ఎంత మంచిగా నవ్వుతూ చాలా నిండుగా ఒక ఎక్కడికి వచ్చినా కానీ ఒక ఎనర్జీ అండ్ వైబ్రేషన్ నేను ఫీల్ అవుతూ ఉంటాను. I become very vulnerable these days for it, specially post pandemic. So ఆ రకంగా నేను నందిగామ వస్తుంటేనే నాకు చాలా, and when I stepped in, the kind of welcome I got from everybody, women and men alike, చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలిసి వా మన ఊర్లో ఫస్ట్ టైం ఇలా జీవీ మాల్ ఎంత క్లాసీగా, ఎంత, I think we have four floors, four floor three to four floors ఉన్నాయి మన, అండ్ ఇంత పెద్ద స్టోర్ వచ్చిందనే ఆనందమే ఎక్కువగా కనిపిస్తుంది. And I'm so happy for Nandigama. మీ అందరికీ టెన్షన్ మరి జేబులు అంటే ఆ భరోసా ఇచ్చేస్తున్నారు అనుకోండి.
It's okay madam, it's it's
actually జేబులు కూడా హ్యాపీ అవుతాయేమో because the kind of prices G V Mall is giving, both parties will be happy.
మీరేమన్నా రాబోయే Bigg Boss season nine you can participate in that program?
నేను బిగ్ Boss లోనా?
So some people have to, it's
already ఒకటి రెండు సార్లు నేను దెబ్బలు పడితే రాజా అన్నందుకే ఫుల్ వైరల్ అయిపోతుంది. I don't think
some people has to, కొంతమంది.
నేను I can't stay away from my family, నేను ఉండలేను.
Okay, thank you, thank you okay, thank you very much.
So but wishing everybody all the best. So beautiful, look at the colour. తెచ్చి పెట్టారా? ట్రై చేద్దామా?
Madam.
మీరు ఓకే అంటే.
Okay madam.
Something about pastels, no, చాలా బాగుంది.
They feel so good and light. హాయిగా ఉంది.
స్పెషల్లీ చేపించాం.
చాలా బాగుంది. One one shade makes a lot of difference. Green దొరకట్లేదు ఈ కాంబినేషన్. ఎప్పుడో చిన్నప్పుడు ఇదే కాంబినేషన్ లో నాకు లంగ్ పట్టు లంగా ఉండి, లంగా not even ఓణి.
లంగా ఓణి ఉంది.
అవునా? వావ్, అన్బిలీవబుల్ అండి. చేనేత డిజిటల్
Digital, digital.
Colours ఉన్నాయా? తీసుకోవాలి మీ ఆడవాళ్ళకి ఏదో సింథటిక్ అని తీసుకుంటాం కానీ
మేము మగాళ్ళే కదా మేడం, ముందు మేము తీసుకుంటాం.
కాదు కాదు, మీ ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటేనే మీ ఇల్లు హ్యాపీగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు తెలియదు కానీ చీర.